Audio Jungle.
ఇక్కడుండే వ్యవసాయదారులు, రైతులు, రైతు కూలీలు అందరూ బాగుండాలంటే సీతారామ ప్రాజెక్టు తప్ప వేరే మార్గం మనకి లేదు. గోదావరి జలాలను తీసుకొని రావడం తప్ప వేరే మార్గం మనకి లేదు. మరి ఆ గోదావరి జలాలను తీసుకొచ్చే ప్రయత్నాన్ని మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పదమూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చేస్తా ఉంటే దానికి కాంగ్రెస్ ఏమో కాళ్ళడ్డం పెడుతున్నది, కోర్టుకు పోయి కేసులు వేస్తున్నది. చంద్రబాబు నాయుడు గారేమో కేంద్ర ప్రభుత్వానికి ఉత్తరాలు రాస్తా ఉన్నారు, అడ్డుకోమంటున్నారు, ఇది అక్రమ ప్రాజెక్ట్ అంటా ఉన్నారు. మరి ఇక్కడ ఉండే రైతన్నలు, మధిర నియోజకవర్గంలో ఉండే రైతులు మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. పొరపాటున భట్టి గారికి ఓటేస్తే, కాంగ్రెస్ కు ఓటేస్తే మన వేలితో మన కంటినే పొడుచుకున్నట్టు అవుతుంది. ఈ ప్రాంతానికి గోదావరి నీళ్లు వద్దు అని మనమే చంద్రబాబు నాయుడు గారికి రాసిచ్చినట్టు అవుతుంది. ఈ ప్రాంతానికి టైలెండ్ గ్రామాలు, టైలెండ్ పొలాలు ఉండే ఈ ప్రాంతానికి మాకు గోదావరి జలాలు అవసరం లేదు అని ఈ ప్రాంత రైతులే చెప్పారు అని చెప్పి రేపు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ కేంద్ర ప్రభుత్వానికి ఉత్తరాలు రాసే పరిస్థితి వస్తుంది. ఈ ఏడో తారీఖున జరగబోయే ఎన్నిక ఒక కమల్ రాజును ఎమ్మెల్యే చేసేదానికో, కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసేదానికో మాత్రమే జరుగుతున్న ఎన్నిక కాదు. ఈ ఎన్నికలో మధిరలో ఉండే మా రైతన్నలు, మధిరలో ఉండే మా రైతు బిడ్డలు, ఇక్కడ ఉండే రైతు కూలీలు, మీరు మీ తలరాతను మీరే రాసుకోబోయే ఎన్నిక. గోదావరి జలాలు మీ ప్రాంతానికి సీతారామ ప్రాజెక్టు ద్వారా రావాలా వద్దా, నీళ్లు కావాలా కన్నీళ్లు కావాలా తేల్చుకునే ఎన్నిక ఈ ఎన్నిక కాబోతా ఉంది. మీ ప్రాంతంలో పొరపాటున కాంగ్రెస్ కు ఓటేస్తే పొరపాటున కాంగ్రెస్ కు ఓటేస్తే మీ మరణ శాసనం మీరే రాసుకున్నట్టు అవుతుంది. మాకు పొలాలకు మా పొలాలకు నీళ్ళొద్దు, మీరు ఏమైనా చేసుకోండి అని చెప్పి వారికి దారాదత్తం చేసే పరిస్థితి అవుతుంది. కాబట్టి ఆలోచించి ఓటేయండి. మన తలరాతను రాసుకునే ఈ ఎన్నికలో ఆషామాషిగా ఓటు వేయకండి. చివరిగా నేను ముగించే ముందు ఒక్క మాట మాత్రం చెప్పి ముగిస్తాను. ఈ మధ్యన నేను సినిమా చూసిన, రంగస్థలం అనే సినిమా చూసిన. సో మీరందరూ కూడా చూసినరా? ఆ సినిమాలో ఆ సినిమాలో పాట ఉంది, నాగన్న ఆ గట్టు మీద ఉంటావా ఈ గట్టు మీద ఉంటావా అని. మరి ఈరోజు మధిర నియోజకవర్గంలోని నాగన్నలు, రాజన్నలు, సీనన్నలు, అందరూ అన్నలు, అందరు తమ్ముళ్ళు, అందరూ అక్కలు, అందరు చెల్లెళ్ళు ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చింది. ఏ గట్టు మీద ఉంటామో తేల్చుకోవాల్సిన సందర్భం వచ్చింది. ఈ గట్టు మీద ఈ గట్టు మీద కమల్ రాజు గారు ఉన్నారు, అందుబాటులో ఉండే ఎమ్మెల్యే. ఆ గట్టు మీద భట్టి గారు ఉన్నారు, పొరపాటున కూడా మీకు దొరకని ఎమ్మెల్యే. ఈ గట్టు మీద కరెంట్ అడిగితే ముదిగొండలో కాల్చి చంపిన కాంగ్రెస్ ఉన్నది. ఈ గట్టు మీద మరి అడగకుండానే ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిన కేసీఆర్ గారి అభ్యర్థి కమల్ రాజు గారు ఉన్నారు. ఈ గట్టు మీద కాంగ్రెస్ గట్టు మీద సంక్షోభం ఉన్నది, మరి ఈ గట్టు మీద కేసీఆర్ గారి గట్టు మీద సంక్షేమం ఉన్నది, కమల్ రాజ్ గారి నేతృత్వంలో అభివృద్ధి ఉన్నది. ఈ గట్టు మీద మరి రైతులకు కన్నీళ్లు, రైతులను రాబందుల్లాగా పీల్చుకొని తిన్న కాంగ్రెస్, తెలుగుదేశం ఉన్నాయి. మరి ఈ గట్టు మీద రైతు బంధుతో రైతందరు రైతులందరికీ ఆత్మ బంధువైన కేసీఆర్ గారు ఈ గట్టు మీద ఉన్నారు. ఆలోచించి ఓటేయండి తప్ప ఆషామాషిగా ఓటు వేయకండి. మధిరలో ప్రతి గ్రామంలో ప్రతి సోదరుడు, ప్రతి సోదరి డిసెంబర్ ఏడు నాడు ఏకోన్ముఖంగా ఖచ్చితంగా కారు గుర్తు మీద ఓటు వేసి భారీ మెజారిటీతో కమల్ రాజ్ గారిని శాసనసభకు పంపాలని కోరుతూ జై తెలంగాణ. కారు గుర్తుకే.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.